మా కౌన్సిలర్లు ఇలా.
బాపట్ల జిల్లాలోని సెంటెన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో డేటా సైన్స్ ప్రాముఖ్యతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కె జగదీష్ మాట్లాడుతూ సమాచారాన్ని విశ్లేషించి సరైన నిర్ణయాలు తీసుకోవడమే డేటా సైన్స్ ముఖ్య ఉద్దేశమన్నారు. విభాగాధిపతి డాక్టర్ కె సుబ్బారావు డేటా ఇంజనీర్ పాత్ర, ఉద్యోగ అవకాశాలపై వివరించారు. ఈ కోర్సుపై విద్యార్థులు, తల్లిదండ్రులకు దాని ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
గుడ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది ఎక్సలెంట్ స్టూడెంట్స్ ఉన్నారు, అలా అనలైజ్ చేయడాన్ని డేటా అనలిస్ట్ అంటారు. ఇక్కడ ఒక 50 మంది మీద చేసేది కాదు, మిలియన్స్ ఆఫ్ పీపుల్ మీద చేసేది డేటా అనలిస్ట్. ఓకే, ఇప్పుడు అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ లో ఉందనుకోండి, ఈ ఫ్లిప్కార్ట్ లో జరిగే ట్రాన్సాక్షన్స్ మిలియన్స్ లో ఉంటాయా, థౌజండ్స్ లో ఉంటాయా? మిలియన్స్ మీద చేసేటువంటి ఆ అనాలిసిస్ బేస్ చేసుకొని ఓనర్ డెసిషన్ మేకింగ్ చేయాలి. ఈ మీరు ఒక న్యూస్ చూసారు, మీరు ఏ న్యూస్ చూసారు, అలాంటి న్యూస్ వద్దన్నా కూడా మీకు అవే వస్తా ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ ఎవరైనా పంపిస్తున్నారా? అదే డేటా సైన్స్, డేటా ఇంజనీర్స్ చేసే పని, మా వాళ్ళు చేసే పని. డే టు డే లైఫ్ లో మీరు ఒక అమెజాన్ లో ఒక బుక్కో లేకపోతే ఏదో వస్తువు కొన్నారు, అలాంటి మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ వస్తా ఉన్నాయి. మీకు ఎవరు పంపిస్తున్నారు? మీ ప్రొఫైల్లో ఆల్రెడీ మీ హిస్టరీలో కొన్న నాలెడ్జ్ ఉంది. సో వీళ్ళు లేకుండా డే టు డే లైఫ్ లో ఏది జరగదు. అంత మంచి బ్రాంచ్.